హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హెల్ప్ డూయింగ్ అనుకుంటున్నాను. ఇవాళ మీకు డైలీ వేర్ బేసిస్ లో రఫ్ అండ్ టఫ్ కి సో బెస్ట్ ప్రైజెస్ లో ఉన్న డ్రెస్సెస్ అయితే తీసుకోవడం జరిగింది శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ నుంచి అండి, బ్రాండెడ్ షాప్ నుంచి. సో మన షా- నీలం టాకీస్ దగ్గర ఉన్న షాప్ దగ్గర అయితే ఉన్నాను. మూడు వందల యాభై రూపాయలు అండి, గుర్తుంచుకోండి. మూడు వందల యాభై రూపాయలకి 3 పీసెస్ సెట్, అంటే ఒక చుడిదార్ డ్రెస్ అన్నట్లు. ఇంకా నేను చెప్పాను కదా మొదట్లోనే, so daily wear basis college వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి కానివ్వండి, రఫ్ అండ్ టఫ్ కి చాలా బెస్ట్ బడ్జెట్ అనమాట. ఈ బడ్జెట్ లో ఇంతవరకు ఎవరు కూడా ఇచ్చుండ్రు, ఇవ్వరు లేరు కూడా. ఎందుకంటే మూడు వందల యాభై రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి? ఫ్యాబ్రిక్ వస్తుందా? స్టిచ్చింగ్ చార్జెస్ వస్తాయి? ఇప్పట్లో ఏవి రావు అన్నట్లు. ఇంకా వాటిలో ఉన్న డిజైన్స్ చూద్దామండి. సైజెస్ మీకు X L, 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 X L, double X L మూడు సైజెస్ అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. వాటికి సంబంధించిన కలర్స్ కూడా నాకు చాలా స్టాక్ అయితే వచ్చేసింది. వన్ బై వన్ చూద్దాం. ఈ offer twenty second and twenty three August ఇరవై రెండు, ఇరవై మూడు ఈ రెండు తారీఖుల్లో మీకు ఈ ఆఫర్ అయితే నడుస్తుందండి. జీరో పర్సెంట్ మార్జిన్ తో అయితే ఈ డ్రెస్సెస్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అక్కచెల్లెళ్ళకి ఎప్పుడు కూడా మంచి మంచి కలెక్షన్ ఇవ్వడానికి నారాయణ ముందు ఉంటాడు. అదే విధంగా బెస్ట్ కలెక్షన్ తీసుకోవడం జరిగింది. వన్ బై వన్ చూద్దామండి. గుర్తుంచుకోండి, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ రెండు సైజెస్ అవైలబిలిటీలో. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో మీరు చూస్తున్నారు టాప్ అనమాట. స్ట్రైట్ కట్ లో ఇలా వచ్చేసి ఈ విధంగా మనకు ప్రింటెడ్ లో అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి కాటన్ మిక్స్ వస్తుందండి మనకు వచ్చి. నేను మొదట్లోనే చెప్పాను, మనం ఏదైతే పెడుతున్నామో అంత వరకు మనం ఎక్స్పెక్ట్ చేయాలి. సో అది చెప్పాను కదా, పిండి కొద్ది రొట్టె అని చెప్పేసి. మనం మూడు వందల యాభై రూపాయలకి ఈ బడ్జెట్ లో అయితే డెఫినెట్లీ వర్త్ అనమాట. ఇది వచ్చి టాప్ చూసారు కదా, అండ్ దుప్పటా బాటమ్ కూడా చూద్దామండి. బాటమ్ దుప్పటా చూడండి. ఈవెన్ ఈ బడ్జెట్ అయినప్పటికీ కూడా మనకు బాటమ్ అనేది మంచిగా ప్రింటెడ్ అయితే ఇవ్వడం జరిగింది. దీనిలో మీకు మంచి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. శాంపుల్ కూడా చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి. ఎల్లో కలర్ కానివ్వండి, బ్లూ కలర్ కానివ్వండి, గ్రీన్, ఇలా సేమ్ ఆనియన్ షేడ్ లో అయితే ఉన్నాయండి కలర్స్. సో సైజెస్ చెప్పాను కదా అండి, L, X L, double X L, two three sizes availability ఉన్నాయి. ఇరవై రెండు, ఇరవై మూడు ఈ రెండు రోజులు మాత్రం ఈ ఆఫర్ అయితే ఉంటుంది. సో డైలీ వేర్ బేసిస్ లో మీరు చూస్తున్నట్లయితే డెఫినెట్లీ వచ్చి విజిట్ అయిపోవచ్చు మన లక్ష్మీ శారీ సెంటర్ కి. నీలం టాకీస్ పక్కన అయితే మాకు శారీ లక్ష్మీ శారీ సెంటర్ అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ అండి, ఇది కొద్దిగా మనకు ప్రింట్ చేంజ్ అవుతుంది, డిజైన్ మారుతుంది. అండ్ ఈవెన్ మన నెక్ దగ్గర కానీ డీటెయిల్ గా అనమాట. ఈ తక్కువ బడ్జెట్ అయినప్పటికీ కూడా మంచిగా మనకు వర్క్ అయితే ఇచ్చారు. చిన్న చిన్న బటన్స్ కానివ్వండి, చిన్న చిన్న మైనస్ థింగ్స్ మంచిగా ఉందన్నమాట. అండ్ స్లీవ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ స్లీవ్ వస్తుంది. సో కాటన్ మిక్స్ అండి. సో బా టాప్ వచ్చేసి ఇలా ఉంటది. అండ్ చూస్తే ప్యాంట్, ఇది ప్యాంట్ ఇలాగా, దుప్పటా ఇలా ఇలా ఉంటదండి. సో ప్రతిదీ కూడా బాటమ్ అనేది మీరు చూడొచ్చు అనమాట. మెయిన్ ఇలాంటి తక్కువలో ఇస్తున్నారంటే ఆ, మనకు బడ్జెట్ లెక్క ఇలాంటి క్లాత్ సరిపోతుందా లేదా అనుకోవచ్చు. చూడండి, మొత్తం మనకు టూ ఎక్స్ఎల్ వరకు అయితే ఖచ్చితంగా ఎక్స్పాండబుల్ అవుతుంది. బాటమ్ కూడా మనకు చూడండి ఇలా అయితే ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా ఉంది. మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. టూ డేస్ మాత్రమే. వీడియో చూసిన వెంటనే రావడానికి ట్రై చేయండి. మంచి మంచి కలర్స్ అయితే అయిపోతాయి అన్నట్లు. ఇంకా దీంట్లో వీటిలో మీకు టూ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. పింక్ ఒకటి, ఇలాగ మీకు ఒక మిర్చి కలర్, రెడ్ మిర్చి కలర్ షేప్ లో కలర్ అయితే వస్తుందండి. టూ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి ఈ సెట్ లో వచ్చేటప్పటికి. సో ఇది ఫిక్స్డ్ ప్రైస్ అండి. మూడు వందల యాభై రూపాయలకి ఏమి రాదు. బట్ ఇందులో కూడా మళ్ళీ బార్గెన్ చేస్తున్నాను అన్న చూడంగానే అర్థమైపోతుంది, నాకు కొంచెం తగ్గించండి అని అడుగుతారు. బట్ సీరియస్లీ చెప్తున్నా, జీరో పర్సెంట్ మార్జిన్ అయితే ఇస్తున్నారు. టూ డేస్ మాత్రమే ఈ ఆఫర్. మళ్ళీ తగ్గించి నేను అడగొద్దు దయచేసి. నెక్స్ట్ అనమాట ఫ్లోరల్ లో వచ్చేసింది. ఫ్లోరల్ లో మనం టాప్ వచ్చేటప్పటికి ఇలా అయితే ఉంటుంది. ఇది కూడా అన్ని కూడా మనకు కాటన్ మిక్స్ అయితే వస్తాయండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే లెంత్ కూడా మీకు, సో మనం ఇంత తక్కువ పెడుతున్నాం, మళ్ళీ లెంత్ ఎలా ఉంటుంది, విడ్త్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఆలోచిస్తాం కదా. లెంత్ కూడా మీకు పక్కాగా మనకు థర్టీ నైన్ లెంత్ అయితే స్ట్రైట్ కట్ అయితే ఇలా వచ్చేసింది అన్నట్లు. ఇంకా అండ్ ఇవి వచ్చేసి మనకు చూడండి దుప్పట అలాగే బాటమ్ ఇలా వచ్చేసాయి చూడండి. అండ్ బాటమ్ కూడా బాటమ్ లెంత్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. సో మీకు టూ సైడ్స్ ఎలాగో కాలేజ్ గర్ల్స్ అంతా ఇలానే మంచిగా ఇలా వేసుకుంటుంటారు. అండ్ వర్క్ చేసే ఉమెన్స్ కూడా రఫ్ అండ్ టఫ్ కి డైలీ వేర్ బేసిస్ లో బెస్ట్ బడ్జెట్ అనమాట. మీరు క్లాత్ కొనే ధరతోని direct ready to wear dress అయితే మీరు తీసేసుకోవచ్చు అండి. మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా నేను చూపించేవి. సైజెస్ చెప్పాను already, L, X L, double X L మూడు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ప్రింట్ అండి, ఇది చూడండి మొత్తం ఈ విధంగా ఓ టైప్ ఆఫ్ బాతిక్ ప్రింట్ స్టైల్లో వచ్చింది అన్నమాట ఇదంతా కూడా ఈ ప్రింట్ అనేది. సో మధ్య మధ్యలో మనకు బాందీ బూటాస్తో ఇలా హైలైట్ చేశారు చూడండి, ఇంత కూడా సూపర్ ఉన్నాయండి. దీంట్లో కూడా ప్రతి దాంట్లో కలర్ చార్ట్ మీకు six colour chart sorry five colour chart అయితే వస్తుంది అన్నమాట ప్రతి దాంట్లో కూడా. అండ్ ఇది వచ్చేసి మంచి మస్టర్డ్ ఎల్లోలో ఇలా వచ్చేసిందండి టాప్. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి ఇలా ప్రింటెడ్ వచ్చేసింది బాటమ్. బాటమ్ కూడా మీకు చూపిస్తాను, ఇక్కడ చూడండి. టాప్ తీసుకుంటే బాటమ్ మనకు అడ్జస్ట్ అవ్వకపోయినా మళ్ళీ మనకి ఇబ్బంది, కానీ ఇక్కడ మీరు చూడొచ్చు బాటమ్ కూడా ఒకసారి చూడండి, విత్ అంతా కూడా థైస్ దగ్గర దగ్గర నుంచి మనం ఈ బడ్జెట్ ఏదైతే పెడుతున్నామో ఆ బడ్జెట్ కి డబుల్ వర్త్ అని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా సో దీంట్లో కూడా మీకు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. దీంట్లో ఉన్న కలర్స్ అయితే మీకు చూపించేస్తాను. ఈ బండిల్ వచ్చిందండి, దీంట్లో కలర్స్ మస్టర్డ్ ఎల్లో అండ్ మీకు ఏమంటారు కనకాంబరం colour, ash colour, blue colour, ఈ ఈ కలర్ షర్ట్ అయితే వస్తాయి. ప్రతి దాంట్లో మీకు ఒక్కొక్క ప్యాకెట్ లో ఫోర్ కలర్స్ వస్తాయి అన్నట్లు. ఇంకా సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి, ఆల్మోస్ట్ మాకు చాలా డిజైన్స్ వచ్చేసాయి. ఏ తీసుకున్నా మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ అండి ఈ డిజైన్ చూడండి. ఈ డిజైన్ కూడా మొత్తం లీఫీ డిజైన్స్ వచ్చేసింది, చాలా ప్రిటీగా ఉంది డిజైన్ కూడా ఇది. So three by four sleeves తోని టాప్ వచ్చేటప్పుడు ఇలా ఉంటుంది, బాటమ్ అలాగే మీకు చూడండి అండ్ వర్టికులర్ లైన్స్ తో ఇలా క్రాస్ లైన్స్ తో బాటమ్ వచ్చేస్తుందండి ఇలా అండి. చూడండి త్రీ మూడు వందల యాభై రూపాయలకి రియల్లీ నిజంగా ఎక్కడి నుంచి తెస్తాడు అన్న, ఇంత తక్కువ బడ్జెట్ లో వెతికి వెతికి తెస్తాడేమో నాకు అసలు అర్థం కాదు. మూడు వందల యాభై రూపాయలు నిజంగా టాప్ సరిగా రావట్లేదు ఇప్పుడు. అలాంటిది మనకు త్రీ పీసెస్ సెట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బట్ గుర్తుంచుకోండి డైలీ వేర్ బేసిస్ మాత్రమే. సో నెక్స్ట్ వీటిలో కలర్స్ ఒక్కసారి చూద్దామండి. సో వీటిలో అన్ని కూడా మంచి బ్రైట్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఇలా చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయండి. సో నెక్స్ట్ అండి వీటిలో ఉన్న ఫోర్ కలర్స్ కూడా ఇవే అనమాట. అన్ని కూడా బ్రైట్ కలర్స్ ఉన్నాయి, లీఫీ డిజైన్ అన్నమాట ఇది. సో నెక్స్ట్ బాందిని ప్రింట్ తో ఉన్న టాప్ అయితే ఉందండి. బాందిని ప్రింట్ తో ఈ విధంగా లైట్ గా క్రష్ వచ్చేస్తుంది అనమాట. సింపుల్ క్రష్, మన క్రష్ వచ్చిన విషయం కూడా తెలియదు అనమాట. దగ్గర నుంచి చూస్తే ఓకే ఏదో కొద్దిగా అనిపిస్తుంది అన్న ఫీలింగ్ వస్తుంది. లైట్ క్రష్ తో ఇలా వచ్చేసింది. దీనిలో కూడా మీకు ఫోర్ కలర్స్ అవైలబిలిటీ వస్తాయి. అండ్ స్టిచ్చింగ్ కానీ ఎవ్రీథింగ్ కానీ నీట్ గా అయితే ఉంటుందండి. టాప్ అండ్ బాటమ్ వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. సో దీంట్లో కలర్స్ వచ్చేసి ఇలా చూడండి ఈ విధంగా ఉన్నాయి. మొత్తం కట్ట కట్ట చూపిస్తున్నాను, ఒకసారి చూడండి మొత్తం ఇలా వస్తుందండి. మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. సరే వేద గారు టూ ఎక్స్ఎల్ వరకు బెస్ట్ బెస్ట్ బడ్జెట్ లో చూపించేశారు. ఇంత తక్కువ రేట్ లో ఫ్లెక్స్ సైజెస్ అంటే త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి లేవా అన్న, ఎందుకు త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ తెప్పిరు అని చెప్పేసి చాలా మంది అంటుంటారు. త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ లో కూడా మీకు ప్రీమియం ఫ్యాబ్రిక్ లో కుర్తీస్ అయితే తీసుకురావడం జరిగిందండి. నిజంగా ఫ్యాబ్రిక్ అయితే ఒక రేంజ్ లో అయితే ఉంది ఇది. ఓన్లీ మూడు వందల యాక్చువల్లీ ఇవి six fifty seven hundred rupees లేదు ఎక్కడ మీకు ఇవ్వరు. ఒక్కసారి చూడండి ఈ టాప్ అయితే సూపర్ ఉంది, మంచి ప్రింట్ తో ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ లో అనమాట. ఈ టాప్స్ అన్ని కూడా మనకు four X L, three X L, four X L రెండు సైజెస్ దొరుకుతున్నాయి. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి ఓన్లీ కుర్తీ అండి. ఇప్పటి వరకు నేను చూపించే సెట్స్ చూపించాను, ఇది ఓన్లీ కుర్తీ అనమాట. ఫుల్ గోల్డ్ కుర్తీ. ఒక్కసారి చూడండి లెంత్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఫుల్ లెంత్ హెవీ గోల్డ్ వస్తుంది.
ఈ ఈ టాప్ మూడు వందల యాభై రూపాయలకి ఇలాంటి టాప్ ఇంత ప్రీమియం రేయాన్లో ఎవరు ఇస్తారు చెప్పండి. సో ఇక్కడ మనకు మూడు వందల యాభై రూపాయలకి ఈ టూ డేస్ అయితే ఆఫర్ పెట్టడం జరిగింది. ఇంకా మనకు త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. మీకు టకటక చూపించేస్తాను, ఎందుకంటే మీరు వీడియో చూస్తూ అక్కడ కూర్చున్నారు అనుకోండి, మంచి మంచి కలెక్షన్ అయిపోతుంది. చూసిన వెంటనే వచ్చేసేయండి లక్ష్మీ శారీ సెంటర్కి, బెస్ట్ కలర్స్ మీరు పిక్ చేసేసుకోవచ్చు. సో ఒకసారి చూడండి, ఫోర్ ఎక్స్ఎల్ లో ప్రింట్ చూడండి ఎంత చక్కగా ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం ఇది నిజంగా చెప్తున్నాను, ఇది పక్కన పెట్టే అవసరమే లేదన్నమాట. ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది, ప్రీమియం ఉందండి. సో నేను అదే చెప్తున్నానండి, మనం ఒక వంద రూపాయలు ఒక పది రూపాయలు పెరిగే కొద్ది అనేది ఆటోమేటిక్గా ఎవరైనా ఫ్యాబ్రిక్ అనేది మంచి ఫ్యాబ్రిక్ తో మ్యానుఫ్యాక్చర్ చేస్తారు అన్నట్లు. ఇంకా తక్కువ బడ్జెట్ లో కావాలి, మనకు బెస్ట్ ప్రైజెస్ లో కావాలి అనుకున్నట్లయితే దానికి తగిన విధంగానే ఉంటుంది అన్నట్లు. ఇంకా సో త్రీ పీసెస్ లో చూపించాను. లాంగ్ లో కూడా మనకు త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ లో ఈ విధంగా మనకు త్రీ ఫిఫ్టీ రూపీస్ లోని మంచి మంచి ప్రింట్స్ తో ఉన్న టాప్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి ప్రజెంట్. ఇది కూడా మనకు టూ డేస్ అనమాట. బేసిక్ గా ఇది ఆరు వందల యాభై ఏడు వందల రూపాయలు అమ్మే టాప్స్ అండి. ఈ రెండు రోజులు మీకోసం అక్కచెల్లెమ్మల కోసం మూడు వందల యాభై రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి. సో ఇలా చూడండి, ఫోర్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ రెండు సైజెస్ వస్తాయి. అండ్ బెస్ట్ ప్రైజెస్ వస్తుంది కదా, టూ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా వెళ్ళి స్టిచెస్ చేయించుకుని హేచ్ చేసుకోండి, ఎందుకంటే ఈ బడ్జెట్ లో మీరు డెఫినెట్లీ దొరకదు కాబట్టి మీ నచ్చిన డ్రెస్సెస్ ఏదైనా ఉంటే తీసేసుకుని ఇంకేముంది, జస్ట్ ఇంకొక టూ ఇంచెస్ అడ్జస్ట్ చేసుకున్నాం అనుకుంటే టూ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది అన్నట్లు. ఇంకా చూడండి, బ్లాక్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి. ఇవి జస్ట్ శాంపుల్ అండి, చాలా స్టాక్ ఉంది. మీరైతే రండి శ్రీ లక్ష్మీ శారీ సెంటర్కి వచ్చి విజిట్ అవ్వండి, మంచి మంచి కలెక్షన్ తీసుకెళ్ళచ్చు. సో ఇదండి ఇవాళ మా చిన్న వీడియో డ్రెస్సెస్ గురించి. ఆఫర్ ఐటమ్ మాత్రమే చూపించాను. ఇవి కాకుండా రెగ్యులర్ గా మన దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి టాప్స్, అలాగే లెగిన్స్ అండ్ ప్లాజోస్ కూడా వన్ ఫిఫ్టీ నుంచి అవైలబిలిటీలో ఉన్నాయండి. ప్లేస్ వచ్చేటప్పటికి ఓల్డ్ అండి, శ్రీఖండం నుంచి ఓల్డ్ టౌన్కి వెళ్ళే దారిలో అయితే వస్తుంది. బుచ్చర్ స్వీట్స్ ఆపోజిట్, ఓల్డ్ పాత నీలం టాకీస్ పక్కన అనుకున్న బిల్డింగ్ శ్రీ లక్ష్మీ శారీ సెంటర్. అక్కడ చెల్లె మినీ షాపింగ్. మనకు చెప్పే అవసరం లేదు, బట్ స్టిల్ ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు అడ్రస్ కోసం అక్క ఎక్కడక్క లక్ష్మీ శారీ సెంటర్ అని ఫోన్ చేస్తున్నారు చాలా మంది. అందుకోసమే స్క్రీన్ పై నెంబర్ ఇచ్చి ఉంటాను. సో అది ఒకసారి అడ్రస్ డౌట్ ఉంటే కాల్ చేసుకుని వెళ్ళండి. ఓకే గైస్, సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేయండి. మరొక ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Till then bye bye.